చాలా ఆహ్లాదంగా సరదాగా ప్రాసమణి గారి ప్రాసల ప్రాభవాన్ని మనం చూస్తున్నాం. చాలా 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 హ్యాపీగా ఉంది సార్. రసవత్తరంగా సాగించారు సభను మీరు. Thank you very much. పోతే ముఖ్యంగా ఈ రోజున మనందరం కూడాను ఆనందించాల్సినటువంటి, ఆహ్వానించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఐదున్నర దశాబ్దాల పైబడిన చలనచిత్ర జీవితంలో ఎన్నెన్నో అద్భుత విజయాలను సాధించి నటుడుగా, నిర్మాతగా, ఒక రియల్టర్గా, ఒక పార్లమెంటేరియన్గా, ఒక మానవతావాదిగా ఎన్నెన్నో రంగాల్లో అద్భుత కాలు పెట్టిన ప్రతి రంగంలో కూడా అద్భుత విజయాలు సాధించినటువంటి మన మురళీమోహన్ గారికి పద్మశ్రీ వచ్చిన సందర్భంగా ఆయన పాల్గొన్న తొలి సినిమా సభ ఇది. And I'm feeling very happy. I request you all to give a good clap and give a standing ovation to our great Murali Mohan garu. Really, he deserves every ఆ ఆ పద్మశ్రీ అనేటువంటి అవార్డుకు సంబంధించినటువంటి ప్రతి ప్రతిష్టను దక్కించుకున్నటువంటి గొప్ప వ్యక్తి మురళీమోహన్ గారు. వారు ఈ కార్యక్రమంలో పాల్గొనటం. Thank you, thank you all. Please be seated. So ఆ తర్వాత ఇక ఈ సినిమా విషయానికి వచ్చిన మిత్రులందరూ కూడాను, ఇక్కడున్న వాళ్ళందరితో కూడాను మాకు ఎంతో అనుబంధం ఉంది. పాత్రికేయులుగా ముప్పై సంవత్సరాలుగా, నలభై సంవత్సరాలుగా travelling very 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 affectionate journey మాది. మేము ఏదో జర్నలిస్టులు, వాళ్ళు ఏదో ఆర్టిస్టులు అనేటువంటి ఒక భేదాలు లేకుండా ఒక కుటుంబ సభ్యులాగా మా అందరి జర్నీ కొనసాగుతుంది. ముఖ్యంగా నిర్మాతలైనటువంటి మిత్రుడు శంకర్ కానీ, వెంకటేశ్వరరావు గారు కానీ, వీళ్ళు అనుకున్నటువంటి అశోక్ కుమార్ గారు, వీళ్ళంతా కూడాను have a wonderful journey. అలాగే రవిశంకర్ గారు, the great person in the media, వారి కార్యక్రమానికి రావడం, అలాగే కంఠమనేని వారు, అలాగే అలాగే మా మిత్రుడు నాగేంద్ర ప్రసాద్ గారు, ఆయన సీరియల్ ప్రొడ్యూసర్గా మేము ఎన్నెన్నో సీరియల్ సీరియల్స్ చేసాం. ఇంకా ప్రసన్న గారి గురించి పరిచయ వాక్యాలు అవసరం లేదు. ఇంతమంది ప్రముఖులు పాల్గొని ఈ సినిమా యొక్క విజయాన్ని ఆశించటం, ఆకాంక్షించటం, అలాగే కంటెంట్ కూడా చూసాము. The beautiful lady, అంత మంచి క్యారెక్టర్, అందరితో కూడా చాలా మంచి మంచి క్యారెక్టర్ చేయించుకున్నారు. ఆ సినిమాలు చూస్తుండగానే ట్రైలర్స్ లోనే అర్థమవుతుంది it is going to become a very good success అనేటువంటిది. ఆ ఆ సక్సెస్ స్మెల్ అనేటువంటిది, ఆ సక్సెస్ ఫ్లేవర్ అనేటువంటిది కనిపిస్తుంది. ఆ సక్సెస్ తప్పకుండా సినిమాకు అందుతుందని ఆశిస్తూ పాల్గొన్నా మురళీమోహన్ గారికి ఇప్పుడు యూనిట్ తరఫున ప్రత్యేక సన్మానం.
టీం అందరూ కూడా
నిర్మాతలు ఇద్దరు కూడాను మురళీమోహన్ గారిని
గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేసుకుందాం. నిజంగానే చలనచిత్ర పరిశ్రమలో ఎందరో మహానుభావులు ఉన్నారు.
నిర్మాతలు అందరూ రండి.
అమరావతికి ఆహ్వానం టీం అందరూ కూడా మురళీమోహన్ గారిని శాలువతో సత్కరించడం జరుగుతుంది. చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది.
Really wonderful moment. The real gentleman of the industry and Ajatashatru అనేటువంటి పేరుకు అద్భుతమైన నిలువెత్తు నిర్వచనం మా మురళీమోహన్ గారు. వారిని ఇక్కడ సన్మానించుకోవటం నిజంగా ఈ సభలోనే ఒక చక్కని ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకోవాలి. రవిశంకర్ గారు వారిని సత్కరిస్తున్నారు మురళీమోహన్ గారిని.
మా గంటా శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు. Okay, thank you, thank you sir.
Ashok Kumar గారు సత్కరిస్తున్నారు.
ఎంతమంది ఏం మాట్లాడుకున్నా మనందరం కంగ్రాచులేట్ చేయాల్సినటువంటి వ్యక్తి డైరెక్టర్ జీవికి.
ఎస్.
వండర్ఫుల్, వండర్ఫుల్, చాలా చక్కగా డన్ వండర్ఫుల్ జాబ్ జీ. చిన్న వయసులో చాలా మంచి ఇది చేసావు. ఫస్ట్ ఫస్టా ఇంతకుముందు చేసి almost first film. Congratulations, thank you. ఇప్పుడు మా గంటా శ్రీనివాసరావు గారు మురళీమోహన్ గారిని సత్కరిస్తున్నారు. గంటా శ్రీనివాస్ అంటే మామూలు వ్యక్తి కదా, ఇలా కనిపిస్తున్నాడు కానీ చాలా పెద్ద సీనియర్ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్. రవితేజ అనేటువంటి ఒక హీరోని ఇంట్రడ్యూస్ చేసినటువంటి ప్రొడ్యూసర్ తను. నీకోసం చిత్రం ద్వారా అవార్డ్స్, చాలా అవార్డ్స్ సంపాదించారు. చాలా డైరెక్టర్, డైరెక్టరా నాకు చెప్పకుండా చేయలేదే. సో అదే సీను వైట్లకు ఫస్ట్, ఎస్ కరెక్ట్, శ్రీను వైట్ల అనేటువంటి ఒక దర్శకుని కూడా పరిచయం చేసింది తానే. వండర్ఫుల్. ఇక మా తమ్ముడు చెప్పకపోతే తర్వాత ఇంటికి వెళ్ళాక నాకు పరిణామాలు తేడా వస్తాయి. తమ్ముడు Suresh, wonderful human being. Very నేను ఎంతో వందల మందిని ఇంటర్వ్యూ చేశాను, నన్ను ఇంటర్వ్యూ చేసిన ఫస్ట్ జర్నలిస్ట్ జెమినీ టీవీలో sir. Thank you all, thank you for giving me opportunity, thank you.